ఇప్పుడు Hyderabad లో ఒకే ఒక్క ప్రశ్న వినిపిస్తోంది. హైడ్రా కూల్చివేతలపై, మూసీ మార్కింగ్లపై ఒకే ఒక్క పదునైన ప్రశ్న వేస్తున్నారు ప్రతిపక్షాలు. బిల్డింగ్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చేది ప్రభుత్వమే, వాటిని కూల్చేది ప్రభుత్వమేనా అంటున్నారు విపక్ష నేతలు. ప్రభుత్వాలు మారితే కూల్చుడు కరెక్టేనా అంటూ నిలదీస్తున్నాయి. అది $1 మిలియన్ ప్రశ్నగా మారి ప్రజల చెవుల్లో గింగురుమంటోంది.
మూసీ మార్కింగులు, హైడ్రా బుల్డోజర్ల కూల్చివేతలతో భాగ్యనగరం చిగురుటాకులా వణికిపోతోంది. హైడ్రా బుల్డోజర్ల పదఘట్టనాల కింద అక్రమ నిర్మాణాలు కూలిపోతున్నాయి. అయితే గూడు కోల్పోయిన పేద మధ్యతరగతి జీవులు గోడు గోడుమంటున్నారు. ఇళ్లు కట్టుకోవడానికి అనుమతులిచ్చేది ప్రభుత్వం, వాటిని కూల్చడానికి హైడ్రాను పంపించేది కూడా ప్రభుత్వమే. ఇదెక్కడ న్యాయం? ప్రజలకు అన్యాయమే కదా అంటూ ప్రశ్నిస్తున్నాయి ప్రతిపక్షాలు. కాంగ్రెస్ సర్కార్ను నిలువునా నిలదీస్తున్నాయి. Hyderabad ప్రజలపై సీఎం రేవంత్ రెడ్డి పగబట్టారని ఆరోపించారు కేటీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వమే ఇళ్ల నిర్మాణానికి అనుమతులిచ్చి ప్రభుత్వమే కూల్చేందుకు సిద్ధమవుతుందని మండిపడ్డారు. మూసీ బాధితులను బలవంతంగా తరలించబోమని అధికారులు అంటున్నారని, అలాంటప్పుడు ఇళ్లకు మార్కింగ్లు ఎందుకు వేస్తున్నారని ప్రశ్నించారు.
మీరిచ్చిన రిజిస్ట్రేషన్లు, మీరిచ్చిన బిల్డింగ్ పర్మిషన్లు, మీరిప్పించిన బ్యాంక్ లోన్లు, మీ గవర్నమెంట్ ఆనాడు గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే తీసుకున్న లోన్లు, తీసుకున్న రిజిస్ట్రేషన్లు, అట్లాంటి ఒక ఇంటిని ఇవాళ వచ్చి కూలగొడతామంటే నువ్వు కూలగొట్టేది ఇటుకలు సిమెంట్తో నిర్మాణం చేసిన ఒక స్ట్రక్చర్ కాదు. నువ్వు కూలగొట్టేది ఆ జీవితం, ఆ కుటుంబం యొక్క ఆశ, ఆకాంక్ష, ఆ కుటుంబం ఎన్నో కలలు అల్లుకొని ఉంటుంది ఆ ఇంటి చుట్టూ, అవన్నీ కూలగొడతామంటే చూస్తూ ఊరుకోము.
ఇక ఇదే ప్రశ్న Mahabub Nagar BJP MP DK Aruna కూడా వేశారు. హైడ్రాను ఒక బాంబులా తయారు చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తోంది కాంగ్రెస్ అంటూ డీకే అరుణ మండిపడ్డారు. ఇళ్ల నిర్మాణానికి ఒక ప్రభుత్వం అనుమతిస్తే మరో ప్రభుత్వం కూలుస్తుందా అని ఆమె ప్రశ్నించారు.
హైడ్రా బాంబులాగా Hyderabad లో ఈరోజు ప్రజలనే వణికిస్తూనే కాదు, జిల్లాలో కూడా పేద ప్రజలను వణికిస్తా ఉన్నారు ఈ ప్రభుత్వం. హైకోర్టు కూడా మొట్టికాయలేసింది ప్రభుత్వాన్ని, వాళ్ళ హైడ్రా ఆఫీసర్ని. గతంలో మీరే పర్మిషన్లు ఇచ్చి, మీరే అనుమతులు ఇచ్చి 2014 కంటే ముందున్నటువంటి ప్రభుత్వం ఎవరిది? మరి ఆ రోజు ఎందుకు అనుమతులు ఇచ్చినారు? ఒక ప్రభుత్వం అనుమతులు ఇస్తుంది, ఇంకో ప్రభుత్వం వచ్చి కూలగొడుతుంది. అంటే కూలగొట్టడానికనే ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చిందని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా.
ఇక ఇప్పుడు Hyderabad లో ఇదే $1 మిలియన్ ప్రశ్నగా మారి ప్రజలను పరేషాన్ చేస్తోంది.